ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. సార్ నమస్కారం. సార్ సార్ మొన్న వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్ మీరు వినే ఉంటారు.
నమస్తే.
అంటే ఏదైనా వల్లభనేని వంశీకి జరగకూడదని జరిగితే ఈ ప్రభుత్వాన్ని చరమగీతం పాడతాం మేము, ప్రభుత్వానికి పోయే రోజులు వచ్చాయన్నట్టు మాట్లాడారు. సరే, ఇవాళ ప్రస్తుత మంత్రి జనసేన నాయకుడు కందుల దుర్గేష్ ప్రెస్ మీట్ పెట్టారు. వైసీపీ నాయకుడికి హాని తలపెట్టాలని వైసీపీ అనుకుంటుంది. వైసీపీ నాయకుడికి, ఒక మాజీ ఎమ్మెల్యేకి వైసీపీ నుంచే ప్రాణహాని ఉందని మాట్లాడారు. అంటే ఈ వ్యాఖ్యను బట్టి వల్లభనేని వంశీని చం*పాలని వైసీపీ ఏమన్నా ప్లాన్ గీస్తుందా అంటే ఏమంటారు?
అంటే నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వంశీ మరణం అనే పదం వాడాడు.
అవును,
అంటే వంగవీటి రంగ మరణం అనే పదదేదో గుర్తు చేస్తూ ఇప్పుడు వంశీ మరణం అనేసరికి వాళ్ళందరిలో ఈ విధమైన ఆలోచనలు. అంటే ఏంటి అసలు, అతను బతికున్నారు, ఆయన కాకపోతే అనారోగ్యంతో ఉన్నారు, ఏదో దగ్గుతున్నాడు, శ్వాసకోశ వ్యాధులు. ఇవాళ కూడా అతను గుంటూరు జీజీహెచ్లో చేర్చారు, ఆయనకేదో చికిత్స అందిస్తున్నారు.
అవును,
నిన్న మాట్లాడుతూ ఆ పేర్ని నాని అక్కడ విజయవాడ వైద్యుడిని ఉద్దేశించి, A V Rao superintendent, Vijayawada government hospital superintendent ఉద్దేశించి ఆ మొత్తాడు అంటే ఒక డాక్టర్ని ఉద్దేశించి నువ్వు ఆ మత్తోడు, ఏంటి ఆ భాష? అంటే ఇక్కడే తిష్టేశాడు ముప్పై ఏళ్ళుగా, ఏదో చెంచాగిరి చేస్తున్నాడు లోకేష్కి లేకపోతే చంద్రబాబుకి. నువ్వు నిన్నటిదాకా మంత్రివి, మీరు నిన్నటిదాకా ఐదేళ్ళు మీరు అక్కడ పరిపాలించారు.
అవును. మరి మీ పరిపాలన కూడా అక్కడే ఉన్నాడుగా.
ఐదేళ్ళు ఆ మొత్తాడు నీకు మరి కనపడలేదా? అంటే నీకు అనుకూలంగా పనిచేసినప్పుడు అతను మంచోడా? ఇప్పుడు అతని విధులు అతను నిర్వర్తిస్తుంటే వాళ్ళు నీకు అతను మత్తోడు అయిపోయాడా? అసలు నిన్న మాట్లాడుతూ వంశీ మరణం అనే పదం వాడటం ఏంటి? ఇప్పుడు కందుల దుర్గేష్ మీరు అన్నారు ఏమని, వైసీపీ వాళ్ళు వాళ్ళనే వాళ్ళని చంపేసుకుని మళ్ళీ ఇంకొక నాటకం ప్రారంభించబోతున్నారా అంటే వీళ్ళకి అది అలవాటు. గతంలో మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసు. ఏ హత్య కేసు అయితే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసిందో అప్పుడు ఏది ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఆ హత్య, వివేకానంద రెడ్డి హత్యను ఫస్ట్ గుండెపోటు అన్నారు.
అంతకన్నా ముందుకెళ్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ పాతూరు దేశం దగ్గర వెలిసిన పార్టీగా సార్ వైసీపీ, ఆ సానుభూతితో వెలిసిన పార్టీయే కదా.
అంటే ఇవాళ రాజశేఖర రెడ్డిది దుర్మరణం. ఇవాళ ఈ పార్టీకి పునాదులు హత్యలేనా? మనకంటూ ఉంది అదే అనమాట. ఏది మీరు అన్నారు దుర్గేష్, ఆ పార్టీ వాళ్ళని అత వాళ్లే చంపాలని చూస్తున్నారా అని.
అతను నిక్షేపంగా ఉన్నాడు, కొద్దిగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాడు. అలాంటి వాటిని మరణం అనే పదం వాడితే ఆయన భార్య ఎలా ఫీల్ అవుద్ది?
అంతేగా, వాళ్ళు భయపడతారుగా.
ఇప్పుడు ఆ పంకజశ్రీ, ఇప్పుడు ఆమె ఉన్నారు వంశీ మిసెస్, ఆమె అతని పిల్లలు ఉంటారు. మీ నాన్న మరణం అనే పదం అసలు ఇవాళ చనిపోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ మాట మనం మాట్లాడమే, వాళ్ళల్లో ధైర్యం నింపుతామే. అట్లాంటిది ఇతను మరణం అంటే మీరు అన్నది అదే, ఇవాళ అందరిలో కూడా అదే అనుమానం. వీళ్ళే చంపి వీళ్ళే ఇప్పుడు ఆ కుట్ర, ఆ నేరాన్ని ఈ ప్రభుత్వంపై ఆపాదించి సానుభూతి పొందాలనుకుంటున్నారా?
అంతే, అదే అనుమానం.
ఇప్పుడు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనగానే అందరికీ కనపడేది హత్యలు, లేకపోతే కిడ్నాపులు, కబ్జాలు, సెటిల్మెంట్లు. ఈ నాలుగు స్తంభాల మీదే ఆ పార్టీ నిలబడింది. ఏది? హత్యలు, కిడ్నాప్లు, సెటిల్మెంట్లు, కబ్జాలు అన్నమాట. అంటే ఇవాళ పేర్ని నాని మాటలు కావచ్చు, దానికి కందుల దుర్గేష్కి ఇచ్చిన కౌంటర్ కావచ్చు, వంశీకి ఏదన్నా జరిగితే ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఎంత బాధ్యతో కానీ ముందు జగన్మోహన్ రెడ్డి అంతకన్నా ఎక్కువ బాధ్యత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అంతకన్నా ఎక్కువ బాధ్యత అన్నమాట.
ఓకే లేదు సార్, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి నుంచి మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి వైఎస్ షర్మిల గతంలో ఓపెన్గా చెప్పింది. తర్వాత సునీత ఏకంగా జూబ్లీహిల్స్ పిఎస్లో పిటిషన్ కూడా దాఖలు చేశారు, కంప్లైంట్ ఇచ్చినట్టు నాకు గుర్తు. ఆమె మీడియా ముందు కూడా వచ్చి చెప్పారు, నాకు జగన్మోహన్ రెడ్డి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి అవినాష్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉందని చెప్పేసి చెప్పారు. తర్వాత విజయమ్మ అయితే ఏకంగా షర్మిల గారి దగ్గర ఉంటున్నారు. అయితే ఆమె ఓపెన్గా చెప్పకపోయినా ఆమెకు కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉంటుంది అనేటువంటి విషయం గతంలో అనేకసారి చర్చకు వచ్చిన మాట. ఇప్పుడు ఏకంగా వైసీపీకి సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేకి ఇవాళ వల్లభనేని వంశీ పేరు మాట్లాడుకుంటున్నాం, చర్చకు వచ్చింది కాబట్టి. అంటే వైసీపీ నాయకులకే జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉంటే ఏంటి అసలు, ఎక్కడికి పోతుంది వ్యవస్థ?
ప్రాణాలు నిలబెట్టే పార్టీలు, ప్రాణాలు నిలబెట్టే ప్రభుత్వాలు గతంలో మనకు తెలిసింది. ఈ ప్రాణాలు తీసే పార్టీ ఏంటి, ఈ ప్రాణాలు తీసే ప్రభుత్వాలు ఏంటి, ఫస్ట్ టైం వింటున్నాం అన్నమాట. ఈ హత్యలు ఇప్పుడు ఇవాళ ఏంటి, మీ అధికారం కోసం, మీ అక్రమార్జన కోసం, మీ అవినీతి సంపాదన కాపాడుకోవటం కోసం మీరు హత్యలు చేస్తారా? ఎంతమందిని హత్య చేస్తారు? అంటే చంపేసి నువ్వు దానిపైన నువ్వు ఇవాళ పునాదులు, మన సునీత ఆరోపణ అదే కదా, మా నాన్న రక్తంతో తడిసిన సింహాసనం మీద కూర్చున్నావు అన్నాయి అంది. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఇవాళ చిన్నాన్న హంతకులను నువ్వు కాపాడుతున్నావని ఎవరు చెప్తోంది? ఎవరు? నీ చిన్నాన్న కూతురు. కడప ఎంపీ సీటు కోసమే ఇవాళ వివేకానంద రెడ్డి హత్య జరిగిందని చెప్పింది ఎవరు? షర్మిల.
అవును.
షర్మిల సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో ఏదో రెండు వందల ముప్పై ఎనిమిదో ఏమో ఆమె వాంగ్మూలం నంబర్, ఆమె సాక్షులుగా తీసుకున్న దాంట్లో షర్మిల ఏం చెప్పింది? కేవలం రాజకీయ అధి ఆధిపత్యం కోసం జరిగిన హత్య. కడప ఎంపీ సీటు వివేకానంద రెడ్డి ఆయన వచ్చాడు, నా దగ్గరికి వచ్చాడు, నన్ను కలిశాడు, పోటీ చేస్తే నువ్వు పోటీ చేయి, లేదా నేను చేస్తానన్నాడు. మన కుటుంబంలోనే కడప ఎంపీ సీటు ఉండాలి, అవినాష్ రెడ్డి పోటీ చేయడానికి వీలు లేదన్నాడు.
మర్డర్ జరిగింది. అంటే దేనికోసం జరిగింది ఆ మర్డరు? దాన్ని వీళ్ళు చిలవల పలవలుగా వివాహేతర సంబంధాలు అన్నారు, భూ కబ్జాలు అన్నారు, బెంగళూరు ల్యాండ్ మాఫియా అన్నారు, గుండెపోటు అన్నారు, దాన్ని సహజ మరణంగా చిత్రించారు. అంటే సహజ మరణాలని హత్యలుగా మార్చగలరు, హత్యలని సహజ మరణాలుగా చూపించగలరు. తిమ్మిని బిమ్మిని చేస్తాడబ్బా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ. కాకపోతే ఇక్కడ ప్రజల ప్రాణాలకు మాత్రం ముప్పు. నువ్వేమో షర్మిల ప్రాణాలకు ముప్పు అంటావు, సునీత ప్రాణాలకు ముప్పు అంటావు, లేకపోతే విజయమ్మ ప్రాణాలకు ముప్పు అంటావు. వాళ్ళు ఏమంటారు, ఏదో కార్టూన్ చూశాను, మా బాబాయ్ మా ఇష్టం మేము చంపుకుంటాం మీకేందనో ఏదో ఏదో విన్నాను ఎవరో మాటల్లో కూడా. అట్లాగే వీళ్ళు రేపు
అదే రేపు మా నాయకుడు మేము చంపుకుంటాం అంటారా?
అంటే ఇవాళ పేర్ని నాని ఒక్క మాట ఇవాళ ఈ ప్రజల్లో ఈ విధమైనటువంటి చర్చ, వంశీ ఇవాళ ఆరోగ్యం పట్ల అందరిలో ఆందోళన, అటు ఆ కుటుంబ సభ్యుల్లో ఆందోళన, ఆ తర్వాత అతని అనుచరుల్లో ఆందోళన, నెక్స్ట్ అసలు ప్రభుత్వం కూడా ఇవాళ ఆందోళన. ఏంటి, ఎంతమందిని కాపాడుతుంది ప్రభుత్వం మాత్రం?
అవును.
వీళ్ళందరికీ ఏ నిమిషాన ఏ రూపంలో ఎవడొచ్చి ఆక్సిజన్ మాస్క్ తీస్తాడో, ఎవడొచ్చి ముక్కు మూస్తాడో ఎవరికి తెలుసు?
ఇప్పుడు వల్లభనేని వంశీ ప్రాణానికి కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితిలో పడిందా ప్రభుత్వం?
అంతే కదా. ఇప్పుడు చంద్రబాబు ముందు ఆయన ఆయన కార్యకర్తల కాపలా కాసుకోవటం ఏమో, ఇప్పుడు ఎక్కడో చూసా ఇద్దరు కార్యకర్తలు చంపారు.
అవును, పిన్నెల్లి రామకృష్ణ మీద కేసు కూడా నమోదైంది.
ఇదే గుళ్ళపాడు, మన మాచర్ల నియోజకవర్గంలో గుళ్ళపాడులో ఎక్కడైతే తోట చంద్రయ్య అతను మెడ కోసారో, ఏది జై జగన్ అనలేదు జై చంద్రబాబు అన్నాడని మెడ కోసి చంపిన ఆ ఊళ్ళోనే ఇవాళ ఇద్దరు టీడీపీ కార్యకర్తల్ని చంపారని, దాంట్లో Pinnelli Ramakrishna Reddy, Pinnelli Venkatarama Reddy A seven A eight అనుకుంటాను. అదేమంటే అసలు తెలుగుదేశం వాళ్ళే చంపుకుని తెలుగుదేశం వాళ్ళే మా మీద కేసు పెట్టారని అంబటి రాంబాబు అంటాడు. ఇప్పుడు ఇవాళ వంశీ జీజీహెచ్లో ట్రీట్మెంటు ఇది కం కూటమి ప్రభుత్వం కంటికి రెప్పలాగా ఇవాళ వంశీని కాపాడాలి, లేకపోతే మళ్ళీ ఇంకోసారి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే వంగవీటి రంగా ఇష్యూ మనకు తెలుసు, అది రెండు కులాల మధ్య చిచ్చుగా మారింది. అది విజయవాడలో ఒక రకంగా ఉద్రిక్తత కాదు, అసలు తగలబెట్టారు, జనాలను చంపారు, లేకపోతే అసలు ఇళ్ళు తగలబెట్టారు, ఆస్తులు కబ్జా చేశారు. అప్పట్లో అసలు నీకు అసలు రోడ్ల మీద ఒక సివిల్ వార్ వచ్చింది. ఇప్పటికీ ఆ రెండు కులాలు కలవటానికి చాలా ఇబ్బందులు పడ్డాయి. ఏది ఆ కమ్మ కాపు మధ్య ఆ ఒక్క మరణం, ఏది వంగవీటి రంగా, అది గుర్తు చేశాడు పేర్ని నాని. అదృష్టం ఏంటంటే ఇతను వేరే కులం కాదులే, ఏది ఇది ఇతను అదే అది అదే కాబట్టి అక్కడ కుల ఘర్షణలు రావు.
<laughs>
కాకపోతే దాన్ని వీళ్ళు మళ్ళీ ఏదైనా చేయగలరు.
ఇప్పుడు తిమ్మిని బిమ్మిని చేయటం కాదు, చిలవలు పలవలు చేస్తారు. ఇవాళ మీడియా వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు.
అది కాదు సార్, ఇప్పుడు జగన్ అరెస్ట్ని ఎట్టి పరిస్థితులు ఆపుకోవాలి, జగన్ అరెస్ట్ కాకుండా చూసుకోవాలి. జగన్ అరెస్ట్ కాకుండా చూసుకోవాలంటే రాష్ట్రంలో ఏదో ఒక పెద్ద విధ్వంసం జరగాలి, ఒక చావు జరగాలి, లేదా ఇంకా ఏదైనా జరగాలి అనే ఆలోచన ఏమైనా వైసీపీ ఉందా? జగన్ అరెస్టుని అడ్డుకోవటానికి ఒక లేని ఘర్షణ సృష్టించాలనే ప్రయత్నం ఏమైనా వైసీపీ ఉందా అంటే?
అంటే లిక్కర్ కేసు ఇవాళ ఒక కొలిక్కి వస్తుంది. దగ్గర దగ్గర ఏడుగురిని అరెస్ట్ చేశారు. అదొక ఇరవై వేల కోట్ల కుంభకోణం అన్నారు. అందులో సీఎం ఆఫీసు ఆ principal secretary Dhanunjaya Reddy arrest, ఆ cement factory Bharathi cements director Balaji Govindappa, లేదు C M O S D Krishnamohan Reddy arrest.
Balaji కింద పరిస్థితి. అవును
ఆ తర్వాత ఇక నెక్స్ట్ మిథున్ రెడ్డి అంటున్నారు.
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదన్న దీంట్లో, ఎందుకంటే ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డికి అందినట్టుగా మనీ ట్రయల్ ఫిక్స్ అయింది. ఎవరెవరి నుంచి డబ్బు ఏ ఏ కంపెనీల్లోకి డొల్ల కంపెనీల ద్వారా వెళ్ళింది, ఎన్ని ఆధారాలు వీళ్ళు ధ్వంసం చేసినా కూడా ఇవాళ వెయ్యి కోట్ల పైన బంగారం కొన్నారని, వెయ్యి కోట్లు కేవలం బెంగళూరు రియల్ ఎస్టేట్లోనే పెట్టారని, వీటన్నిటికీ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన అరెస్ట్ ఇవాళ కాకపోతే రేపు తప్పదంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టు, అతని అవినీతి కుంభకోణాలు, వాటి నుంచి ప్రభుత్వ దృష్టి మళ్లించడం కోసం ఏ అరాచకం సృష్టిస్తారు, ఏ అలజడి రేపుతారు, ఇవాళ ప్రజల్లో ఇవాళ ఇది ఒక పెద్ద చర్చ అన్నమాట. ఏదైనా D G P Dwaraka D G P Harish Kumar Gupta, home minister Anitha, మరి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడటం అనేది ఇవాళ ఒక పెద్ద సవాల్. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కోబోతున్నది మామూలు దెయ్యాన్ని కాదు. ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే సైతాన్ ఇవాళ మరి వెంటబడి తరుముతున్నాడు అటు ఆంధ్రప్రదేశ్ని. మనం అంటూ అది కాదు, సైతాన్ సైన్యాన్ని పోషిస్తున్నాడు అన్నది ఎవరు? సొంత చెల్లి షర్మిల. ఇవాళ ఆ పార్టీయే సైతాన్ సైన్యంగా మారిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని కాపాడాలంటే ఇక భగవంతుడే కాపాడాలి.
Thank you sir.